ఉమ్మడి వరంగల్ జిల్లా వ్యాప్తంగా గంజాయి, డ్రగ్స్ పై పోలీసులు ఉక్కుపాదం మోపుతున్నారు. మత్తు పదార్థాలతో జరిగే నష్టంపై పాఠశాలల్లో, కళాశాలల్లో విద్యార్థులకు అవగాహన కార్యక్రమాలు కల్పిస్తున్నారు. ఇదే సమయంలో గంజాయి, డ్రగ్స్ వైపు విద్యార్థులు దృష్టి మరల్చకుండా ఉపాధ్యాయులు విశేష కృషి చేస్తున్నారు. విద్యార్థులను మత్తు చిత్తులో పడకుండా ఎలాంటి చర్యలు తీసుకోవాలనే అంశాలపై మరింత సమాచారం మా వరంగల్ ప్రతినిధి రంగనాథ్ అందిస్తారు.
వరంగల్ జిల్లాలో ఇటీవలి కాలంలో గంజాయి అక్రమ రవాణాపై పోలీసులు ఉక్కుపాదం మోపుతున్నారు. ఇప్పటి వరకు సుమారుగా ఆరు కోట్ల విలువైన గంజాయిని ఒక్క నెలలోనే పట్టుకున్నట్టుగా పోలీసు అధికారులు వెల్లడించారు. ఈ నేపథ్యంలో అసలు గంజాయి అక్రమ రవాణా ఎలా జరుగుతుంది ఏందనే దిశ కూడా పోలీసులు ఆరా తీస్తున్నారు. అయితే పాఠశాలలు, కళాశాలలు ప్రధానంగా విద్యార్థులు ప్రధాన లక్ష్యంగా చేసుకొని ఈ గంజాయి అక్రమ రవాణా జరుగుతుంది, గంజాయి రవాణా జరుగుతున్నట్టుగా కూడా తెలుస్తుంది. అయితే ప్రధానంగా పాఠశాలల్లో కానీ కళాశాలలో కానీ ఎటువంటి స్టెప్స్ తీసుకోవాలి, విద్యార్థులను ఏ విధంగా మోటివేట్ చేయాలి, మరోవైపు అసలు విద్యార్థుల విద్యార్థి దశలో అసలు ఇటువంటి అసాంఘిక కార్యకలాపాలు ఇతరత్ర అంశాలపై వాళ్ళ దృష్టి సారించకుండా వాళ్ళ అటువైపు మోటివేట్ కాకుండా టీచర్లు ఎట్లా వ్యవహరించాలి? మనతో మాట్లాడడానికి కేయూ ఎన్ఎస్ఎస్ మాజీ ఆఫీసర్ శ్రీనివాసరావు గారు ఉన్నారు, తర్వాత ఎన్సిసి ఆఫీసర్ అనిత గారు ఉన్నారు. సో మాట్లాడదాం ఒకసారి. సార్, అసలు యాక్చువల్గా డ్రగ్స్, గంజాయి ఇదంతా కూడా ఇప్పుడు చాలా ఎక్కువగా ఫ్లో అవుతున్న పరిస్థితి. ప్రధానంగా ఇప్పుడు విద్యార్థి దశలో విద్యార్థులనే టార్గెట్గా చేసుకుని పోతున్నట్టు కూడా మన సమాచారం ఉంది. సో ఎట్లా దానికి సంబంధించినంత వరకు ఎటువంటి ఇది తీసుకోవాలి, అంటే ఎటువంటి ప్రికాషన్స్ తీసుకోవాలి?
సార్, ఒకప్పుడు డ్రగ్స్ అంటే మెట్రోపాలిటన్, కాస్మోపాలిటన్ సిటీకే ఇది పరిమితమయ్యేది. కానీ ఇప్పుడు బాధాకరం ఏంటంటే that it will be spreaded to even local areas. అంటే గ్రామీణ ప్రాంతాలలో కూడా మనకు ఇది బాగా స్ప్రెడ్ అయింది. ముఖ్యంగా ఇది వరకు పాత రోజులలో మేము చదువుకున్న రోజులు కనుక మనం చూస్తున్నట్టయితే ఒక ప్రొఫెషనల్ కాలేజీలలో వాటిలో అంటే ఎన్ఐటి అనుకోండి, అంటే engineering college, pharmacy college, medical కాలేజీలలోనే ఈ డ్రగ్ అడిక్ట్ ఉండేది. కానీ ఇప్పుడు మనకి చాలా మనం విచారించవలసిన విషయం, పేరెంట్స్ అయినా సమాజమైనా ఆలోచించవలసిన విషయం ఏంటంటే that will spread to even schools also. School లెవెల్లో కూడా ఇది అందుబాటులోకి వచ్చింది. ఇది చాలా మనం విచారించవలసిన విషయం. ఎందుకంటే పిల్లాడు ఒక ఉన్నత స్థితికి ఎదిగే క్రమంలో పట ఈ డ్రగ్ అలవాటుగా హ్యాబిట్ అయినప్పుడు వాడు రకరకాల అసాంఘిక
ప్రధానంగా మీరు అందులో అమ్మాయిలతో అమ్మాయిలు ఎక్కువగా ఇప్పుడు ఎన్సీసీ వైపు మోటివేట్ అవుతున్న పరిస్థితి, అటు అట్రాక్ట్ అవుతుంది. సో ఈ గంజాయి కానీ డ్రగ్స్ కానీ ఇటువంటి విషయాల్లో ఆ డిసిప్లిన్కు మారిపోయిన ఎన్ఎస్సి ఎన్సీసీ రోల్ ఎలా ఎలా ఉంటుంది? వాళ్ళని అంటే మిగిలిన ఫ్రెండ్స్ని కానీ వాళ్ళ కలీగ్స్ని కానీ వాళ్ళ కో స్టూడెంట్స్ని కానీ మొత్తం మోటివేట్ చేసే దిశగా మీ ఎన్సీసీ పిల్లల్ని ఎలా మోటివేట్ చేస్తున్నారు?
నా పేరు లెఫ్టినెంట్ డాక్టర్ ఎస్ అనిత. నేను చెప్పగలిసింది ఏంటంటే, విద్యార్థి దశలోనే పిల్లలకి ఆ డ్రగ్స్ అనే అది వాళ్ళకి ఏంటంటే వర్డ్ వినగానే ఒక రకమైన ఉత్సాహం వచ్చేస్తుంది అన్నట్టు. మెయిన్గా మనం అబ్జర్వేషన్ చేసేది అంటే ఈ సెల్ ఫోన్స్ తోటి వీళ్ళు దానిలో చూసి ఎవరు చెప్పడం కంటే కూడా ఈ సెల్ ఫోన్స్ వల్ల ఏమవుతుందంటే పిల్లలను చూడడం వల్ల నైట్ లేట్ నైట్ వరకు పేరెంట్స్ అలసిపోయి వస్తారు, వాళ్ళు పడుకుంటారు. సో వీళ్ళు ఈ సెల్స్ని చూసి దీనిలో ఉన్న ఉత్సాహాన్ని చూసి ఏం చేస్తారు, ఆడపిల్లలు ఏం చేస్తున్నారో కూడా పేరెంట్స్కి అర్థం కావట్లేదు అసలు. నిజంగా చెప్పాలంటే స్కూల్లో కూడా టీచర్స్ కానీ సార్స్ కానీ ప్రతి ఒక్కరు పైన మేము పాయింట్ చూస్తున్నాము, కానీ వాళ్ళు ఏం చేస్తున్నారో మనం వాళ్ళ బిహేవియర్ని బట్టి మేము పట్టుకోగలుగుతున్నాం. నేను నిజంగా ఎన్సీసీలో చెప్పడం.
ఈ డ్రగ్స్ గంజాయికి సంబంధించినంత వరకు ఉమ్మడి వరంగల్ జిల్లా వ్యాప్తంగా ఎక్కడైతే అక్రమ రవాణా జరుగుతుందో, ఎక్కడైతే సప్లై చేస్తున్నారో వాటిపై పోలీసు ఒకవైపు ఉక్కుపాదం ఉక్కుపాదం మోపుతున్నప్పటికీ పేరెంట్స్ ఆ తర్వాత టీచర్స్ యొక్క రోల్ చాలా కీలకంగా ఉంటుంది. ప్రధానంగా విద్యార్థుల్లో వచ్చే మార్పును గమనిస్తూనే ఖచ్చితంగా వాళ్ళ మార్పు కారణం ఏంటి, అసలు అందుకు ఏ కారణమైతే ఉందో దాన్ని నిర్మూలించే దిశగా, అంటే డ్రగ్స్ కానీ గంజాయి కానీ ఇటువంటి మత్తు పదార్థాల వైపు వాళ్ళు వాళ్ళ దృష్టి మరలకుండా, వాళ్ళ అటువైపు డైవర్ట్ కాకుండా ఖచ్చితంగా వాళ్ళని నిరోధించే దిశగా సమాజంలో కీలక పాత్ర పేరెంట్స్ది, టీచర్స్ది. సో ఆ దిశగా ప్రతి ఒక్కరు అడుగేయాలి. ఖచ్చితంగా వరంగల్ను గంజాయి రహిత నగరంగా తీర్చిదిద్దే దిశగా అందరూ కలిసి రావాలని hmtv కూడా కోరుకుంటుంది. వీడియో ఇన్స్టామ్ రాజ్ hmtv వరంగల్ నుంచి.